ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ప్రపంచంలో మనం అందరినీ ఆరాధిస్తుంటాం. యజ్ఞముల ద్వారా అగ్నిని, అలా ఒక్కొక్క దేవతను అందరూ ఆరాధిస్తారు. గ్రహాల్ని ఆరాధిస్తారు కదా. కానీ ఒక్క దేవతను ఎవడు ఆరాధించడు. ఆ దాని దేవుందులే అంటారు. కానీ ఆ ఒక్క దేవతారాధన లేదనుకో, ఇవన్నీ కూడా నిష్ప్రయోజనమే. ఆ ఒక్క దేవత యొక్క ఆధారంతోనే నువ్వు ఇన్ని దేవతలను ఆరాధిస్తున్నావు. ఎవరా దేవత తెలుసా? చెప్తాను వినండి. ఇది నేను చెప్పేది స్వామి, నీ కల్పితం కాదు ఇది. విష్ణు ధర్మోత్తర మహాపురాణము నూట ఇరవై మూడవ అధ్యాయములో ఈ విషయం మనకు ఉంది. ఆ దేవతా స్తుతి ఉంది. ఏ దేవతని చెప్తా. ఉపవాసం చేస్తాం కదండి మనం. ఉపవాసం చేస్తూ కనీసం మనం ఏ ఆహారం లేకుండా ఉంటాం, ఉండగలుగుతారు కూడా. రెండు రోజులు కూడా అన్నం లేకుండా ఉండగలుగుతాం. అలాగే ఉదయం నుంచి సాయంత్రం దాకా నేను నీరు ముట్టను అనేటటువంటి వాడు కూడా ఉంటాడు. నీళ్లు తాగకుండా ఉండేటటువంటి వారు ఉంటారు. నేను మౌనంగా ఉంటానండి, ఎవ్వరితో మాట్లాడనని మౌనవ్రతం చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. సంవత్సరాలు చేసిన మహాపురుషులు ఉన్నారు. లేదు నేను ఈ దౌర్భాగ్య ప్రపంచాన్ని చూడను అని కళ్లకు గంతలు కట్టుకునేటటువంటి పుణ్యాత్ములు పుణ్యస్త్రీలు ఉన్నారు మనకు, గాంధారి లాంటి వాళ్ళు. దృష్టిని ప్రపంచాన్ని చూడకుండా చరిత్రలో, పురాణాల్లో, ఇతిహాసాల్లో, ఈనేటి కాలంలో నవీనమైనటువంటి కాలం కదండి ఇది. టెక్నాలజీతో ప్రయాణం చేసే కాలం కదా అండి. అన్ని ట్రాష్ అనేటటువంటి కాలం కదా అండి ఇది. ఎవరైనా ఒక్క సెకండ్, ఒక్క రెండు సెకండ్లు నేను వాయువుని తీసుకోకుండా ఉంటాను అనేవాడు ఉన్నాడా? వాయువు లేకపోతే ఏ పనులైనా జరుగుతాయా? నీ ఉల్లాసాలైతేనేమి, ఉత్సాహాలైతేనేమి, నీ సుఖాలు దుఃఖాలు కోరికలు తీర్చుకొని ఆనందపడటం, ప్రపంచ భౌతిక సుఖాలను ఏవైతే నువ్వు అనుభవిస్తున్నావో వాటన్నింటికీ కారణభూతుడు ఎవడు? వాయువు. ఎవరు? వాయువు. ఎప్పుడైనా ఆలోచించావా?
నీకు తెలియకుండానే వాయు సంచారం జరుగుతూ ఉంది. నువ్వు కోపంలో ఉన్నా, తాపంలో ఉన్నా, మదమెక్కి ఉన్నా, మాత్సర్యాలతో ఉన్నా నీ భౌతిక ప్రపంచ కర్మలకు ఏమాత్రం సంబంధం లేక తన పని తను ప్రశాంతంగా చేసుకుంటూ ఉంది వాయువు కదా. అందుకనే తైత్తిరీయ ఉపనిషత్తు ఏం చెప్తుంది? ఓ వాయువు త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి. వాయువు ఎవరు? ఓ ప్రత్యక్షమైనటువంటి బ్రహ్మవు నీవేనయ్యా అని ఉపనిషత్తు చెప్తుంది. అలాంటి వాయువుని నీ ఆయువును రక్షిస్తుంది గనక అది వాయువు, ఆయువు అది, దాన్ని వాయువు అయింది. అలాంటి వాయువుని ఎప్పుడైనా స్తుతించేవా? కనీసం ఓ నమస్కారమైనా చేసావా? చేస్తావు, నువ్వు నమస్కారం చేస్తావు, కానీ నీకు తెలీదు నువ్వు వాయువుకు చేస్తున్నావా ఇంకెవరికి చేస్తున్నావని. ఈ బొటన వేళ్ళు రెండు ఇలా పెట్టుకొని దేవాలయాలకు వెళ్ళినా మరొకరికి వెళ్ళినా కూడా నమస్కారం చేస్తావు ఇలా. ఈ రెండు బొటనేలు ఎక్కడుంటాయి? నీ నాసికను చూపిస్తూ ఉంటాయి. ఏమని అర్థం? నువ్వు నమస్కరించేటటువంటిది వాయువు, నీ యొక్క కృప వల్ల ఈరోజు నేను ఈ మూర్తి స్వరూపాన్ని చూస్తున్నాను. ఈ వాయువు లేకపోతే ఈ శరీరం శవమైపోతుంది. అది చూడలేదు, వినలేదు, కనలేదు, రుచించలేదు, స్పర్శించలేదు, అన్ని కార్యక్రమాలు స్తంభించిపోతాయి. ఉపనిషత్తులో కథ ఉంది. ఇంద్రియములన్నీ కూడా యుద్ధం చేసుకొని మేము గొప్ప మేము గొప్ప అని పోటీ పడి, అప్పుడు ఎవరు లేకపోతే మనల్లో నిమిత్తం ఉండదో పరీక్షించుకున్నామని మొట్టమొదటిగా కళ్ళు వెళ్ళిపోయినాయి, దృష్టి. కొన్ని రోజుల తర్వాత వచ్చింది, నేను లేని లోపం మీకు ఏదైనా ఉందా అని. ఏమీ లేదు, గుడ్డోళ్ళు ఉంటారు కదా ఉంది. చెవులు వెళ్ళిపోయినాయి. తర్వాత కొన్ని రోజుల తర్వాత వచ్చింది, నేను లేని లోపం మీకు ఏదైనా కనిపించిందని. ఏముందండి, చెమిటి వాళ్ళలాగా ఉండేమంతే, ప్రపంచం చూస్తున్నాం కదా అని. నాసిక వెళ్ళిపోయింది, వాసన చూస్తున్నాయి, లేదు అట్టే ఉన్నాం కదండి. జిహ్వ వెళ్ళిపోయింది. ఇలా అన్నీ వెళ్ళిపోయి వాటి వాటి నిమిత్తాన్ని తెలుసుకున్నాయి. అప్పుడు వాయువు యొక్క వంతు వచ్చింది. సరే నేను వెళతాననింది. అయ్యో నువ్వు వెళితే ఇంకా మాకు నిమిత్తం ఏముందన్న, నీ మీద మేము ఆధారపడి ఉన్నాం కదా. అప్పుడు ఎవడు గొప్ప? త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి ఓ వాయువు. కనుక అలాంటి వాయువు ఈ శరీరంలో ఉన్నంత వరకు మనం దాన్ని పట్టించుకో. ఏమండి, వాయువును మనం పట్టించుకొని నమస్కారం చేస్తే మన ఆయువు పెరుగుతుందా? తప్పక పెరుగుతుంది.
తప్పక పెరుగుతుంది. ఎలా? ఇక యోగంలోకి వెళితే ఒక రోజులో ఇరవై నాలుగు వేల ఆరు వందల పర్యాయాలు మనం మన శ్వాసను తీసుకుంటూ ఉంటాం సోహం అని. ఇప్పుడు నీకు పది రూపాయలు ఇచ్చిన లేక వంద రూపాయలు ఇచ్చిన ఖర్చు పెట్టుకోరా అని ఒకడు అలా వెళ్ళి అలా ఖర్చు పెట్టుకొని వచ్చాడు. ఇంకొకడు రెండు రోజులు ఉంచుకున్నాడు, ఇంకొకడు మూడు రోజులు ఉంచుకున్నాడు, ఇంకొకడు రోజుకు ఐదు పైసలు సం ఖర్చు పెట్టుకొని చాలా రోజులు దాచుకుని అందరికీ ఇచ్చింది వంద రూపాయలు. అలాగే పరమాత్మ మనందరికీ నూట ఇరవై సంవత్సరాల ఆయువు ఇస్తాడు. కానీ మనం దాన్ని యథేచ్ఛగా ఉపయోగించుకుంటాం. యోగి ఏం చేస్తాడు? ధ్యానం చేస్తాడు, ప్రాణాయామం చేస్తాడు, ప్రాణాగ్ని హోత్రాన్ని వాడు చేస్తాడు. అలా వాడు రోజుకి పది శ్వాసలు కాపాడుకుంటాడు. ఇప్పుడు మౌనంగా నువ్వు శ్వాస తీసుకోవటం ఆపేసినావనుకో, ప్రాణాయామంలో ఆగిపోతుంది, ధ్యానంలో ఆగిపోతుంది, శ్వాసగతి తగ్గిపోతుంది. అప్పుడు వాడు పోగేసుకుంటాడంతా. వాళ్ళు ఎన్నో అనేకమైన సంవత్సరాలు బ్రతుకుతారు. కనుక ఇలాంటి అద్భుతమైనటువంటి శరీరాన్ని నడిపేటటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపం లాంటిది. దేవుడు ఉన్నాడో లేదో వేరే విషయం, కానీ ప్రత్యక్షంగా మనకు వాయువు గోచరిస్తూ ఉంది, ప్రాణవాయువు తెలుస్తూ ఉంది. అలాంటి ప్రాణవాయువుని నిరంతరము ఒక్క పది శ్లోకాలు మాత్రమే ఉన్నాయి. ఈ పది శ్లోకాలతో వాయువుని అర్చించినామనుకో, ధ్యానించినామనుకో, స్తుతించినామనుకో, నీ ఆయువు పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది. ఇది పెద్ద అవసరం మాకేముందండి, దీనివల్ల మాకు ప్రయోజనం లేదు అని ఈ వీడియో చూడరు కూడా చూడరు నాకు తెలుసు. ఎందుకంటే అలాంటివి మనకు అవసరం లేదు. ఏది చేస్తే ఏం వస్తుంది, వీటి మీదనే మన ప్రయాణం అంతా. ధార్మికత, ఆధ్యాత్మికత, ఏది జీవము, దేన్ని గ్రహించాలి అన్న విషయాలు మనకు పట్టవు. మనకు కావాల్సిందంతా కావాలి కావాలి, ఈ ధోరణిలో నడుస్తుంది ప్రపంచం. ఏదో మిమ్మల్ని నేను విమర్శిస్తున్నానని కాదు సుమా, ప్రపంచ తీరలా ఉంది. కనుక ప్రతి నిత్యము కూడా ఈ పది శ్లోకాలతో వాయువుని స్తుతించినావా హాస్పిటల్ చుట్టూ తిరగబల్లి. ఈ రోజుల్లో ఎన్ని వ్యాధులు ఉన్నాయో చెప్పలేం. ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా తండోపతండాలుగా ఉన్నారు. లక్షలు డాక్టర్లకు దారబోస్తారు.
నీ మేలు కోరి చెప్పేటటువంటి వాడికి ఐదు పైసలు ఇవ్వు. ధనాన్ని ఇచ్చైన ఆధ్యాత్మికను కొనుక్కోవాలి, ఆధ్యాత్మిక రహస్యాలు తెలుసుకోవాలి, అనుష్ఠానం చెయ్యాలి. అప్పుడే ఈ జన్మకు ఒక సార్థకత ఉంటుంది కదా. కనుక ఇది విష్ణు ధర్మోత్తర మహాపురాణంలో చెప్పబడినటువంటి అంశం. ఎన్నవ అధ్యాయము? నూట ఇరవై మూడవ అధ్యాయంలో కేవలము పది శ్లోకాలతో ఆ వాయుదేవుణ్ణి నిత్యం మీరు స్మరించారనుకోండి. చెయ్యండి నాయన. లక్షలు దారబోసేస్తున్నారు. చిన్న వ్యాధికి కూడా ఇన్నిన్ని టెస్టులు రాసి పీల్చుకు తినేస్తున్నారు వైద్యులు. హాస్పిటల్ అంటేనే భయప్రాంతుల స్థితికి వచ్చేసి. ఎందుకని నువ్వు ఆధ్యాత్మిక దాన్ని దూరం చేసుకున్నావు. కానీ పరమాత్మను ఆరాధించి, ఆ పరాశక్తిని ఆరాధించి దైవబలం పుంజుకున్నావనుకో, అన్నీ ఆయన రక్షిస్తాడు. కానీ ఆ నమ్మకం నీకు ఉండాలి. ఏది తింటే ఏ వ్యాధి లభిస్తుందో చెప్పలేవు. నువ్వు తినే ప్రతి ఒక్క పదార్థం కలుషితంతో నిండిపోయింది, స్వచ్ఛమైనటువంటిదే లేదు. బ్రహ్మంగారు పూర్వము నీరు కొనుక్కొని తాగుతారంటే అందరూ హేళన చేసినారు. నీరుని ఎందుకు కొనుక్కుంటారు? నేటి పరిస్థితి అది. నీరు కొనుక్కోవాల్సి వస్తుంది. బావులు లేవు, చెరువులు ఎండిపోయినాయి, ఉన్న వాటిలో గుక్కెడు నీళ్లు తాగే లేదు, నదులు కలుషితమైపోయినాయి కదా. అలాంటి పరిస్థితిలో మనకు ఏమిటి? భగవంతుడు ఒక్కడే శరణు. తండ్రి, ఈ ప్రపంచాన్ని రక్షించు, ఈ కలుషిత ప్రపంచాన్ని రక్షించు, ఈ కలుషితంలో నుండి మమ్మల్ని కాపాడు అని వేడుకోవాలి, ఆయన్ని ఆశ్రయించాలి. కనుక ఈ సమస్త ప్రపంచానికి కారణభూతులైనటువంటి ఆ వాయుదేవుణ్ణి అందరం కూడా స్మరించుకోవాలి. అట్టి దివ్యమైనటువంటి ఈ వాయుస్థుతి చేసి తరించాలి. కనుక అయ్యో మేము ఆ వాయుస్థుతిని చేస్తామండి, ఈ రోగాల నుండి మేము ఉపశమనం కోరుకుంటున్నాము, పవిత్రమైన ఆరోగ్యం కోసంగా మేము తపిస్తున్నాము అనేటటువంటి వాళ్ళు నాకు కాల్ చేయండి. ఆ పది శ్లోకాలు మీకు పంపిస్తాను.
Double nine triple six nine zero two four six call చేయండి. అందుకోండి, ఆరాధించండి, తరించండి. రేపు ఈ శరీరం వెళ్ళిన తర్వాత కూడా ఈ వాయువు నిన్ను రక్షిస్తుంది. గమనం కావాలి కదండి. ఆ గమనానికి ఆధారం ఎవరు? వాయువు. కనుక అట్టి పవిత్రమైన వాయుస్థుతిని చేసి అందరూ కూడా తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.